Hi hello welcome back. So time వచ్చేసి అయితే ఎయిట్ అవుతుంది, ఇంకొక టెన్ మినిట్స్ ఉంది. Finally we are travelling again, second trip అనమాట. లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఒక ట్రిప్ వేసాం, మళ్ళీ ఇప్పుడు ఒక ట్రిప్ అనుకోకుండా ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్గా. అచ్చు ఫేవరెట్ అండ్ మా అందరికీ ఫేవరెట్. సో ఈ ట్రిప్ కోసం అయితే నేను, అచ్చు, మా ఆయన ముగ్గురం ఎగ్జైటెడ్గా ఉన్నాం. ఎస్పెషల్గా అచ్చు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. సో చూద్దాం ఎట్లా ఉంటుందో ఏందో. కొంచెం నైట్ కొంచెం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. సో చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏందండి. So stay tune. Ninth night eight అవుతుంది టైం వచ్చేసి, ఇంకొక టెన్ మినిట్స్లో స్టార్ట్ అయిపోతాము. ఆల్ సెట్ అనమాట. ఈసారి ఎట్లా వెళ్తున్నాం ఏంది అనేది ఆన్ the వేలో మాట్లాడుకుందాం, లేట్ అవుతుంది కదా. మరి ఇంకెందుకు late, let's get into the video. ఇంట్లో స్టార్ట్ అయ్యి ఒక వన్ అవర్ జర్నీ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఎస్, మేము ముగ్గురం ఫస్ట్ టైం జర్నీ చేయబోతున్నాము. పాపం మా ఆయన కూడా ఇప్పటివరకు చేయలేదు, మే నేను చేయలేదు, ఆయన చేయలేదు, ఇంకా అచ్చుకైతే మేమే చేయలేదు, ఇంకా వాడెక్కడ చేస్తాడు. మా ముగ్గురికి ఫస్ట్ flight journey. అంటే మా ఎక్స్పీరియన్స్ మాకు ఎట్లా అనిపించింది, మేము ఎట్లా రియాక్ట్ అయినామని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను అనమాట. ఆ లగేజ్ అయితే ఫుల్ అయిపోయింది, మా రెండు బ్యాగ్స్ పెద్ద అయిపోయాయి. వాడికి ఇష్టం అనమాట అచ్చుకి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ స్కూల్లో కానీ ఎక్కువ చెప్తూ ఉంటారు కదా ఫ్లైట్లో అటు వెళ్ళాం ఇటు వెళ్ళామని. వాడికి కూడా ఎప్పటి నుంచో ఉంది విష్, వెళ్ళాలి ఒక్కసారైనా flight journey చేయాలి, ఒక్కసారైనా ఎక్కడికైనా వెళ్తే ఫ్లైట్లోనే వెళ్ళాలని. లాస్ట్ టైం రోడ్ ట్రిప్కి వెళ్ళామన్నమాట, అది కూడా ఫైవ్ టు సిక్స్ డేస్. ఎంత దూరమైనా కార్లోనే మాకు అలవాటు అయిపోయింది ఇంకా అది అట్లా. ఇప్పుడు వరకు మాకు ఇంకా వేరే ట్రాన్స్పోర్ట్ తీసుకుంది లేదు, మేము బై బస్ వెళ్ళింది లేదు, ట్రైన్ వెళ్ళింది లేదు, ఫ్లైట్ ఓన్లీ కార్. ఎక్కడికి వెళ్ళినా, మా ఊరికి వెళ్ళినా ఇంకెక్కడైనా ట్రిప్కి వెళ్ళినా ఇంకా కారే అనమాట. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా అనేసి ఇంక ఈసారి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్స్పీరియన్స్, జస్ట్ ఎక్స్పీరియన్స్ కోసమే. చూద్దాం ఎండ్ వరకు ఎట్లా ఉంటుందో ఏందో రియాక్షన్ అనేది. అంతా చెక్ ఇన్ అయిపోయాము, అంతా అయిపోయింది. అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. మాకు నాకు నచ్చే నచ్చంది ఏంటి అంటే, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫ్లైట్ ఒక టైంకి ఉంటే దానికంటే ఒక మూడు గంటల ముందే వెళ్ళిపోవాలి అంత ప్రాసెస్ కోసం. ఇంకా డొమెస్టిక్ అయితే టూ అవర్స్ అంతా, ఇంక ఇంటర్నేషనల్ అయితే ఇంకెక్కువ ఉంటుంది అనుకుంటా, ప్రాసెస్ అంతా ఉంటుంది కదా. ఫ్లైట్ దగ్గరికి అయితే బస్సులో కొంచెం డిస్టెన్స్ ఉంటే బస్సులో తీసుకెళ్తారు, లేకపోతే నార్మల్గా వెళ్ళిపోవచ్చు. మాకంటే ఎక్కువ కూడా మా బుడ్డిగాడు ఎగ్జైటెడ్ ఉన్నాడు. నైట్ కదా వ్యూ బాగుంటుందేమో అనుకున్నా కానీ మాకు అసలు విండో సీట్ రాలేదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత సీట్స్ వేరే దగ్గరకు వచ్చాయి, మా ఇద్దరికి ఒక దగ్గర వచ్చింది, అచ్చుగాడికి మా దగ్గర రాలే. నాకు కొంచెం ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది నాకు టెన్షన్. ఒక్కడే ముగ్గురము ఫస్ట్ టైమే ఎక్కడము, ఇంకా అందులోనూ వాడు చిన్నోడు, ఎట్లా ఉంటుందో ఏందో, వాడికి ఒక్కడికి ఒక దగ్గర వచ్చింది అనేసి.
మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు పక్కన, బట్ మా దగ్గర ఉంటే మాకు కొంచెం ఆ హ్యాపీనెస్. ఫస్ట్ ఏమనుకున్నా అంటే నేను వేరే దగ్గర కూర్చొని అచ్చుని వాళ్ళ నాన్న దగ్గర ఒక దగ్గర కూర్చోబెడుతున్నా అనుకున్నా. బట్ అది మాకు వచ్చిన సీట్స్ ఏంటంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది కదా, అక్కడ వచ్చినాయి. అక్కడ అస్సలు బేబీస్ని కానీ లేకపోతే చిల్డ్రన్స్ కానీ అస్సలు not allowed, వీడిని కూడా not allowed అన్నారు. ఇంకా మేము ఇద్దరమే కూర్చోవాల్సి వచ్చింది. ఇది చూసిన తర్వాత అందరూ అచ్చుని తీసుకెళ్ళకుండా వెళ్ళారు, అచ్చుని తీసుకెళ్ళకుండా వెళ్ళారు అన్నారు. లేదు లేదు మేము వెళ్ళలేదు, అచ్చుని తీసుకొని వెళ్ళినాం. ఎక్కడికి వెళ్ళినా మేము వెళ్ళేదే ఫ్యామిలీ ప్లేసెస్, వాళ్ళు లేకుండా అయితే అసలు ఎక్కడికి వెళ్ళాము. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఎక్కడికి వెళ్ళినా కిడ్స్ కోసమే వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు లేకుండా మేము అసలు ఎక్కడికి వెళ్ళము కూడా. కొంచెం ప్రిపేర్ చేసి పెట్టినవన్నీ కొంచెం ఏ స అంటే ఇయర్స్ బ్లాక్ అవుతాయి, కొంచెం జాగ్రత్తగా అట్లా ఇట్లా అవన్నీ చెప్పాను. ఇంకా నిజం చెప్పాలంటే కూడా నాకంటే కూడా వానికి ఎక్కువగా తెలుసు. వీడియోస్లో కార్టూన్స్లో అవి ఇట్లా చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. వాడే మంచిగా ఉన్నాడు. అండ్ ఇదంతా అయిపోయింది ఒక వన్ అవర్లో మా డెస్టినేషన్ మేము రీచ్ అయిపోయాము. ఎగ్జిట్ వచ్చిన తర్వాత కూడా మేము ముందు డోర్ నుంచి వాళ్ళు వెనక డోర్ నుంచి, సో వాళ్ళకి కొంచెం వే ఎక్కువగా ఉండే. మా నాకైతే దిగగానే మాకు పక్కనే ఉంది, జస్ట్ ఒక టూ మినిట్స్ వాక్లోనే. అదంతా అయిపోయిన తర్వాత బ్యాగేజ్ కౌంటర్కి వెళ్ళామన్నమాట మా బ్యాగేజ్ తీసుకోవడానికి. వాళ్ళు రావడానికి ఒక two two to five minutes పట్టింది. మాకైతే జస్ట్ పక్కనే ఉండే అనమాట. నాకు వాడిని చూడక ఒక one one and half hour అయింది కాబట్టి ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట, ఎట్లా ఉన్నాడో ఏందో, ఎట్లా ఉన్నాడో ఏందో అనేసి. ఇంకా మొత్తానికైతే బాగానే ఉన్నాడు. మేమైతే మా డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. Finally we are in Goa. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, బట్ ఇప్పటికి రాగలిగామన్నమాట. ఆడంతా బాగానే ఉన్నాడు. నన్ను నా దగ్గరకు వచ్చాక నేను అడిగాను అనమాట, ఎట్లా ఉంది ఏంటంటే క్వైట్ నార్మల్, అంతా బాగానే ఉంది, జస్ట్ ఒకసారి పైకి ఎగిరేటప్పుడు కొంచెం అట్లా అనిపించింది అన్నాడు, కానీ మిగతా అంతా నార్మల్గానే ఉంది. సో ఇది మా ఎక్స్పీరియన్స్. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్.